హలో అండి, welcome to my channel. అయితే ఎప్పట్లానే ఈరోజు కూడా ఒక మంచి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ రోజుల్లో అందరూ ఫేస్ చేస్తున్న విషయమే, చాలామంది జుట్టు ఊడిపోతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉంటారు. పై పూతలు రాయడానికి ఏం చేయాలా అని ఎక్కువ శాతం ఆలోచిస్తారు, కానీ మన బాడీలో ఏదైనా లోపం ఉందేమోనని అస్సలు ఆలోచించము. ఈ రోజుల్లో నిజంగా అందరికీ బాడీలో ఉన్న లోపం వల్లే ఇలా జరుగుతూ ఉంటుందండి. ఫ్రూట్స్ తినలేక డ్రై ఫ్రూట్స్ అని అవి ఇవి ఎక్కువ డబ్బులు పెట్టలేని వాళ్ళైతే ఇలాంటి టిప్పు చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు అన్నది నిజంగా కూరలో కరివేపాకును తీసి పడేసినట్టు పడేస్తారే అంటారు కదా, అలాగా కరివేపాకు అన్నది చాలా చీప్గా దొరికేస్తుందండి. చాలా తక్కువలో అయితే ఎక్కువగా దీన్ని తెచ్చుకోవచ్చు. నేను చెప్పినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేస్తారు, అంత బాగుంటుంది. ఎక్కువ పోషకాలు పోకుండా ఈ పౌడర్ని ఎలా చేసుకోవాలి అన్నది చూపిస్తానండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నాక ఎండలో అయినా లేదంటే నీడ పట్టునైనా ఒక అరగంట అయితే ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత వేయించుకునేటప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే వేయించుకునే టైప్లో వేయించుకోవాలి. జస్ట్ పచ్చివాసన పోయేలా మాత్రమే. చాలామంది చాలా డ్రై రోస్ట్ చేస్తారు, బ్లాక్గా లేకపోతే ఎర్రగా వచ్చేదాకా వేయించేస్తారండి. అలా వేయించడం వల్ల అసలు కరివేపాకు యూజ్ చేయడం వల్ల బెనిఫిట్సే ఉండవు నాకు తెలిసి. నేను చూపించినట్టు వీడియోలో కనిపిస్తుందండి నేను ఎలా వేయించాను అనేది, అలా మాత్రం వేయించుకోండి. కరివేపాకులో ఉన్న పోషకాలు ఏమీ పోకుండా మనకి పోషకాలు అనేవి అందుతాయి అన్నమాట. అలాగే ధనియాలు నేను ఉజ్జాయింపుని చేసుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం మాత్రమే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ కరివేపాకుకి ఒక ట్వంటీ గ్రామ్స్ అయితే ధనియాలు తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర సరిపోతుంది. అలాగే కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజు తీసుకోండి. అలాగే ఒక టెన్ దాకా మిరపకాయలు అయితే తీసుకోండి. నేను ఉజ్జాయింపును కాబట్టి కారం లేకుండా తీసుకుంటున్నాను. ఎందుకంటే కారం అవి ఎక్కువ వేసుకుని ఘాటు అవి ఎక్కువ వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది చచ్చిపోతుందని అనుకుంటున్నాను. అలా కాకుండా కరివేపాకు ఫ్లేవర్ ఎక్కువ తగిలేలా అయితే యూజ్ అయితే ఉంటుందండి. ఒక్కసారి ఒక త్రీ మంత్స్ అయితే కంటిన్యూస్గా ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా పక్కా రిజల్ట్స్ అయితే వస్తాయి. నేను ఫస్ట్ టైమే ఇది చేసుకున్నానండి, కానీ ఇది చేసుకున్న తర్వాత ఎప్పుడూ ఇలాగే చేసుకోవాలనిపించింది. అలాగే ఆయిల్లో అయితే వేసుకుని పచ్చడిలాగా కొంచెం వేయించుకున్నాను. అలా కాకుండా పౌడర్లా కూడా చేసుకుని మీరు తినేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని తినొచ్చు. చింతపండు మనకి తగ్గినట్టు అనిపిస్తే నిమ్మకాయతో రీప్లేస్ చేసుకోండి. నిమ్మకాయ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత పక్కగా కామెంట్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ కూడా తక్కువగా మనం ఎక్కువ టేస్ట్ ఎలా తెచ్చుకోవాలనేది నేను ఎప్పుడూ చెప్తానని చెప్పాను కదండి, అలాగే అనమాట. అయితే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. అంతే అండి, బాయ్ బాయ్.